బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు Medak జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మాదేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు కలిసి కేక్ కట్ చేసి మాజీ సీఎం కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం Medak జిల్లా హాస్పిటల్ నందు రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. మాజీ సీఎం కేసీఆర్ నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందన్నారు. తెలంగాణను దేశానికే ఆదర్శంగా నిలిపారన్నారు. అభివృద్ధి సంక్షేమాలకు చిరునామాగా నిలిచిన మాజీ సీఎం కేసీఆర్ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ప్రజల దీవెనతో కేసీఆర్ నిండు నూరేళ్లు జీవించాలని అన్నారు. కాంగ్రెస్ పాలనలో కక్ష సాధింపు చర్యలతో బీఆర్ఎస్ కార్యకర్తలను ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎం గంగాధర్, మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్, జిల్లా పరిషత్ అధ్యక్షురాలు M Lavanyareddy, municipal vice chairman R L Mallikarjun Goud, Medak Haveli Ghanpur మండలాల పార్టీ అధ్యక్షులు ఆంజగౌడ్, సిహెచ్ శ్రీనివాసరెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు కృష్ణారెడ్డి, శ్రీనివాస్, లక్ష్మీనారాయణ గౌడ్, మామిళ్ల ఆంజనేయులు, ఎంపీపీ షేరి నారాయణ రెడ్డి, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెళ్తుంటేనా మంచిగా చేసిండా? ఆయనే కదా అప్ప ఇగో ఇవాళ కేసీఆర్ సార్ బర్త్డే అని చల్లగా ఉండాలి కదా, మంచిగా ఉండాలి, మంచిగా దీవెన పెట్టుండ్రి. కన్నారమా కన్ను ఆపరేషన్ మంచిగా అయింది. ఇది అయిందా? కుడి చేయించుకున్నావు ఇది వరకు? ఇప్పుడే ఎనిమిదో ఫస్ట్ చేసిండ్రా? ఎనిమిది ఫస్ట్ చేస్తారా?
ఏది
పండ్లు కేసీఆర్ సార్ బర్త్డే ఇవాళ, సార్ పుట్టినరోజు డెబ్బై జన్మదినం ఇవాళ. కేక్ కట్ చేసిన వాడా మీకు అందరికి పండ్లు ఇద్దామని చెప్పి బ్రెడ్ పండ్లు ఇద్దామని ఇక్కడికి వచ్చినాం. సార్ చల్లగా ఉండాలి కదా, సార్ మంచిగా రంజాన్ మంచిగా చేసిండు కదా, సార్ చల్లగా ఉండాలి. ఓకే,
బాగున్నావా?
ఏం పేరు?
అక్క
అదే
కేసీఆర్ సార్ బర్త్డే,
సార్ పుట్టినరోజు అమ్మాయి మన కేసీఆర్ సార్ది, అందుకే అట్లా.
కేసీఆర్ సార్ బర్త్డే.
సార్ బర్త్డే, కేసీఆర్ సార్ బర్త్డే.
ఉన్నారా ఇంకెవరన్నా? బయట ఇంకా
హౌస్లో పెళ్ళా? బాగున్నావా? మంచిగున్నావా? ఇవాళ సార్ మన సార్ బర్త్డే, కేసీఆర్ బర్త్డే అని చెప్పి పండ్లు తెచ్చి ఎందుకు వచ్చినావు?
సార్ పుట్టినరోజు అందుకు
ఆపరేషన్ అయిందా? ఎన్ని రోజులే?
ఆబ్జెక్ట్ అయిందా?
ఇవాళ కేసీఆర్ సార్. మరి ఈరోజు గౌరవ కేసీఆర్ గారి తెలంగాణ తెచ్చిన ప్రదాత, తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, తెలంగాణను భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్గా నిలిపిన మన గౌరవనీయులు కేసీఆర్ గారి డెబ్బైవ జ డెబ్బైవ జన్మదినం సందర్భంగా Medak నియోజకవర్గంలో Medak పార్టీ ఆఫీస్లో మరి ఘనంగా గొప్పగా జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది.
మొన్న నల్గొండ సభ ద్వారా మరొక ఉద్యమానికి తెరలేపిన గౌరవ కేసీఆర్ గారు, ఆగే బడో హమ్ ఆప్కే సాత్ హై, మేమందరం మీ వెంట ఉన్నాం, తెలంగాణ ప్రజలందరం కూడా ఉన్నాం. ఈ కాంగ్రెస్ పాలనను ఏదైతే కక్ష సాధింపు చర్యలతోని ఇబ్బందికరమైన పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీకే కాకుండా ప్రజలకు కూడా కలిగిస్తూ ఇప్పటి వరకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఏ ఒక్కటి కూడా సరైన రీతిలో నెరవేర్చకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ తెలంగాణ వెనుకకు నెట్టివేసే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ యొక్క పాలనను అంతమొందించేంత వరకు మరొక ఉద్యమాన్ని మనం చేపట్టాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో గౌరవ కేసీఆర్ గారికి మన నల్గొండ సభ ద్వారా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ముందుకు నడిపిస్తా ఉన్నారు. రేపు రాబోయే కాలంలో తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది, బీఆర్ఎస్ పాలన కొనసాగుతుంది. ప్రజలందరికీ అండగా ఉండేది ప్రజలే అధిష్టానంగా భావించిన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. తప్పకుండా రేపు ప్రజలందరూ ఆశీర్వదిస్తారు. కానీ అంత లోపల ఏ కాంగ్రెస్ పార్టీ అయితే కార్యకర్త బీఆర్ఎస్ కార్యకర్తల మీద కావచ్చు, అదేవిధంగా ప్రజల మీద కావచ్చు, అనేక దుర్మార్గపు చర్యలు చేపడతా ఉన్నది. వాటన్ని తిప్పికొట్టడానికి మా కార్యకర్తలందరం కూడా మేము సంసి సంసిద్ధతతో ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. గౌరవ కేసీఆర్ గారి వెంట నడుస్తాం. ఆ భగవంతుడు కేసీఆర్ గారికి మరింత ధైర్యాన్ని, మనోబలాన్ని ఇస్తూ ప్రజలందరి అండదండలతో ముందుకు నడిపించే విధంగా ఇంకా వంద సంవత్సరాలు మంచి ఆరోగ్యంగా జీవించే విధంగా ఆశీర్వదించాలని కూడా భగవంతునికి ఈ రోజు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం.